Jyotsna గారు, మొత్తం సంఘటనకు సంబంధించి ఎవరైతే అల్లు అర్జున్పై దాడిని కానీ అల్లు అర్జున్ వ్యవహారంలో ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరును కానీ తప్పుపడుతున్నారో వాళ్ళు తేల్చుకోవాలి. బాధితుల వైపా అల్లు అర్జున్ వైపా తేల్చుకోవాలి. ఇక్కడ ప్రభుత్వం బాధ్యతగా బాధితుల వైపు ఉంది, మేము అదే వ్యవహరిస్తున్నాం, దాన్ని ఎలా తప్పుపడతారు? ఇది అద్దంకి దయాకర్ గారు అడుగుతున్నది. మొదట ఆ ప్రశ్నకు సమాధానం చెప్పండి మేడం.
ఇప్పుడు సతీష్ గారు, మీకు ప్యానల్ రౌండ్ పెద్దలకి, ప్రేక్షకులకి నా నమస్కారాలు. ముందరగా అయితే ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి.
నమస్తే అండి.
ఎందుకంటే ఇవాళ మనం అందరం ఇక్కడ కూర్చొని మాట్లాడుతున్నాం, డిబేట్లు పెడుతున్నాం, అన్నీ చేస్తున్నాం. అల్లు అర్జున్ గారు ఒక ప్రెస్ మీట్ పెడతారు, రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో మాట్లాడతారు, రాష్ట్ర పోలీసులు మాట్లాడతారు, అందరూ మాట్లాడతారు. కానీ ఒక ఫ్యామిలీ ఇవాళ రోజున వ్యక్తిని కోల్పోయింది, ఆ ఫ్యామిలీ మెంబర్ని కోల్పోయింది, ఒక చిన్న పిల్ల తల్లిని కోల్పోయింది, ఒక చిన్న పిల్లవాడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు ఆసుపత్రిలో. సో ఖచ్చితంగా ఒక మానవీయ కోణంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే అందరం రెస్పాండ్ అవ్వాల్సినటువంటి ఒక అవసరం ఉంది, మొదటిది. రెండో అంశం ఏంటంటే, ఇందాక దయాకర్ గారు చెప్పారు, నేను దాన్ని ఇప్పుడు ఇదేమి ఏమంటారు అని అంటే మీరిటా మేమటా, మీరిటా మేమటా కాదు. డెఫినెట్ గా it is the responsibility of each and every person. బాధితుల పక్షాన నిలబడ్డం అనేటువంటిది ప్రతి ఒక్కరు చెయ్యాలి. ఏ పార్టీలతో ఏం సంబంధం ఉంది సతీష్ గారు? దీనికి పార్టీలతో ఏం సంబంధం ఉంది? ఎవరు బాధితులైతే వాళ్ళ పక్షాన మనం మాట్లాడాలి. నిజమే, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అందరం బాధితుల పక్షాన మాట్లాడుతూనే ఉన్నాం. కానీ ఒక్క పాయింట్ ఎక్కడ ఒక అబ్జెక్షన్ రేజ్ అయింది అని అంటే ఎథిక్స్ గురించి మాట్లాడారు, ethics of a particular person గురించి మాట్లాడారు. అవును, మీరు అతను తప్పు చేశారు, అతని మీద కేసు పెట్టారు, అతను అరెస్ట్ అయ్యాడు, అతను వెళ్ళాడు, తర్వాత అతనికి బెయిల్ మంజూరైందో మధ్యంతర బెయిల్ ఏదో మంజూరైంది, తర్వాత whatever has transpired that is a legal procedure కదా సతీష్ గారు. అందులో మీరు నేను ఇంకోళ్ళు ఏదో దయాకరణనో లేకపోతే ఇంకోరో ఏదో చేసేది ఉండదు కదా. That is a legal procedure. Legal procedure లో భాగంగా A11 గా ఉన్నా, A9 గా ఉన్నా, A10 గా ఉన్నా తప్పు చేసినోడు ఎవడైనా సరే అరెస్ట్ అవ్వాల్సిందే. అది అల్లు అర్జున్కి ఏం ఎక్సెప్షన్ కాదు, ఎవరైనా సరే, that matter, ఎవరైనా సరే.
No doubt.
బట్ the point ఇక్కడ ఎందుకు ఇంత రచ్చ ఎందుకు అవుతోంది అనేది ఒకసారి ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలి అంటున్నాను నేను. ఇది ఒక పొలిటికల్ పార్టీ రిప్రజెంటేటివ్ గానో ఇంకోళ్ళగానో కాదు, ఒక తల్లిగా, ఒక సామాన్య సిటిజన్ గా కూడా, పౌరురాలుగా నేను ఈ మాట మాట్లాడుతున్నా. ఎందుకనంటే ఇవాల్టి రోజున ఎస్ బాధితుల పక్షాన మనందరం నిలబడాలి. ఏం చేసింది ప్రభుత్వం? మొట్టమొదట ఇష్యూ జరిగినప్పుడు ఏం చేసింది ప్రభుత్వం? అసలు ఇష్యూ జరగడానికి అల్లు అర్జున్ ఎంత కారణమో ప్రభుత్వం కూడా అంతే కారణం అనేటువంటిది ఖచ్చితంగా ఇవాళ అందరం కూడా it is a truth అండి. ఇవాళ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. ఎందుకు చెప్తున్నా అంటే నిన్న పోలీసుల వర్షన్ ఏంటి, మేము నిజంగా నాకు కూడా చాలా బాధ అనిపించింది. రాజు నాయక్ గారు అనుకుంటాను, సిఐ గారు, ఆయన కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారు.
అవును అవును, నేను రక్షించలేకపోయాను, నా చేతుల్లోనే చనిపోయారని.
అయ్యో నా చేతుల్లో చనిపోయింది, నేను కాపాడలేకపోయాను అన్నాడు.
అవును.
నిజమే, నాకు నిజమే, రాజన్న నిన్న చెప్పింది నిజమే. మన చేతుల్లో ఒక ప్రాణం పోతుంటే ఆ బాధ అనేటువంటిది వర్ణనాతీతం. కానీ నా క్వశ్చన్ ఏంటంటే, అదే రాజన్న నేను లెటర్ రాసిన సంధ్యా థియేటర్ మేనేజ్మెంట్ కి అని అన్నారు కదా, ఆయన. అన్నప్పుడు ఒకవేళ మేనేజ్మెంట్ కి మీరు లెటర్ రాసి వాళ్ళు ఎలా లేదు అన్నప్పుడు అక్కడ పోలీసులే ఎందుకు మరి గేట్లు తెరిపించిండ్రు? ఎందుకు తెరిపించారు గేట్లు? You have just sent him back.
Okay.
Sent him back. Allu Arjun నీకు పర్మిషన్ లేదు బాస్, వెళ్ళిపో ఇక్కడి నుంచి అని చెప్పాలి కదా అల్లు అర్జున్ కి. ఎందుకు గేట్లు ఓపెన్ చేయాలి? వాళ్ళ కూతురుకు ఓపెన్ చేస్తారట, వాళ్ళ కొడుకు ఓపెన్ చేస్తారట, ఆయనకు ఓపెన్ చేస్తారట, అందరికి ఓపెన్ చేస్తారట. మీరు ఇన్ఎఫిషియంట్ కదా. అక్కడ వచ్చిండ్రు, ఆ హీరో వచ్చిండు, రావద్దని మీరు చెప్పినాక కూడా వచ్చిండు, వచ్చినాక మీరు అక్కడ గేట్లు మీరే తెరిచిండ్రు, లోపల పోయినాక కూడా మేము వీళ్ళని బతిలాడుతున్నాం వాళ్ళని బతిలాడుతున్నాం. బతిలాడేదేమున్నది? ఎందుకు బతిలాడాలి మీరు? సింపుల్ గా no, you are not allowed, order, you are not allowed, simple.
Okay.
ఇది కదా నేను అనేది. మీరు ఫస్ట్ ఫుట్ డౌన్ అక్కడ పెట్టాలి కదా.
ఓకే.
అయిపోయింది, ఒక ప్రాణం పోయింది. పోయిన తర్వాత అందరు నిజంగా కూడా ఆ రోజున నేను ఇవాళ మీ ఛానల్ సాక్షిగా ఒక విషయం చెప్తాను సతీష్ గారు. నిజంగా అక్కడ ఉన్నటువంటి I think మంజుల అనుకుంటా అమ్మాయి ఎస్ఐ, నిజంగా తనకి కావచ్చు, ఆ సిఐ రాజు నాయక్కి కావచ్చు, ఉన్నటువంటి పోలీస్ ఆ కొద్ది మంది పోలీస్ పర్సనల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి నిజంగా ఇవాళ రోజున మనం చాలా చేతులెత్తి దండం పెట్టాలి. చాలా ప్రాణాలు కాపాడకుండా వాళ్ళు పోకుండా వాళ్ళు కాపాడుకున్నారు ఆ రోజున వాళ్ళు చూపించినటువంటి. కానీ అదే మీరు ఎక్స్ట్రా ఫోర్స్ కనుక ఇచ్చిండుంటే proper implementation of the rules and procedures మీరు ఏవైతే ఇవాళ మాట్లాడుతున్నారో అది చేసి కనుక ఉండుంటే అయిపోయేది కదా, ఆ ప్రాణం కూడా పోకపోతుండే కదా.
Okay.
అయిపోయింది, ఇది అయిపోయింది. ఆ మనిషి పాపం చనిపోయింది, ఆ పిల్లగాడు కొట్టుమిట్టాడుతున్నారు. తర్వాత నా పాయింట్ ఏంటి అని అంటే, అసెంబ్లీలో ఎథిక్స్ గురించి మోరల్స్ గురించి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతున్నారు. ఎస్, మాట్లాడాలి, ఎథిక్స్ అండ్ మోరల్స్ గురించి మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాలి. కానీ మీరు ఎథిక్స్ ఆఫ్ అ పర్సన్ గురించి మీరు మాట్లాడినప్పుడు ఎథిక్స్ ఆఫ్ గవర్నెన్స్ ఎక్కడ పోయింది అని అడుగుతున్నాను నేను.
ఓకే.
మీ బాధ్యతను మీరు విస్మరించి మీరు ఇవాళ రోజున ఒక పర్టిక్యులర్ పర్సన్ మీద బ్లేమ్ వేస్తున్నారు.
ఓకే.
అతను ఖచ్చితంగా బ్లేమ్ వేయాలి, అతను శిక్షార్హుడే కాదని నేను అంటలేను సతీష్ గారు.
Okay.
నేను ఏ మాత్రం కూడా అల్లు అర్జున్ ఇక్కడ ఈ విషయంలో నేను ఎక్కడ కూడా సపోర్ట్ చేయను. Law will take its due course of action, ఖచ్చితంగా తీసుకోవాలనే చెప్తున్నా. ఇందాక దయాకరన్ అన్నట్టు ఒకవేళ మీరు తీసుకోకపోతే మేము ఆ రోజున మిమ్మల్ని గల్లబట్టుకుని అది కూడా అడుగుతాం.
Okay.
కానీ ఒక పర్టిక్యులర్ టార్గెట్ గా మీరు ఇవాళ రోజున వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఇలాంటి ప్రశ్నలు వస్తాయా రావా?
Okay. రైట్ రైట్, ఖచ్చితంగా మనం దయాకర్ గారిని అడుగుదాం, ఖచ్చితంగా దయాకర్ గారిని అడుగుదాం.
ఇవాళ ఒక్క నిమిషం సతీష్ గారు ఒక్క చిన్న పాయింట్. ఎందుకంటున్నా అంటే Ethics of a particular person గురించి మీరు మాట్లాడినారు కాబట్టి మీరు పోయి కాకపోయిందా చేయబోయిందా, నువ్వు పోయి పరామర్శించినా వాళ్ళు పోయి పరామర్శించినా అంటే ఇవాళ రోజు నేను అనాలి ఈ మాట.
Okay. ఓకే. ఓకే.
నిన్నటి విషయం, సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో రైలింగ్ ను చక్కగా కట్టలే కాబట్టి అక్కడ ఉన్నటువంటి పిల్ల కింద పడి చచ్చిపోతే ఎవరు పరామర్శించిండ్రు? ఏం సమాధానం చెప్తావు? ఎవరి మీద చర్యలు తీసుకున్నావు? మరి ఇవాళ అక్కడ పోలీస్ ఫెయిల్యూర్ కూడా ఉంది కదా వాళ్ళల్లో.
ఓకే. Jyotsna గారు ఖచ్చితంగా అద్దంకి దయాకర్ గారు అధికార పార్టీ నుంచి ఉన్నారు కాబట్టి ఆయన సమాధానం మనం తీసుకుందాం. నా బాధితుల తరపునే ఉంటామని ప్రభుత్వం చెప్తోంది, వెల్ అండ్ గుడ్.
సతీష్ గారు ఒక్క మాట,
కానీ అన్ని విషయాల్లో కూడా బాధితుల తరపునే ఉంటున్నారా?
సతీష్ గారు
సతీష్ గారు ఒక చిన్న మాట,
ఆ సమస్యలకి కారణమవుతున్న వాళ్ళని ఈ
అన్ని విషయాల్లో సార్ ఇప్పుడు లగచర్లలో
సతీష్ గారు ఒక చిన్న మాట, చిన్న మాట సతీష్ గారు,
విధంగానే వ్యవహరిస్తున్నారని అడుగుతున్నారు అటు బీజేపీ కానీ టీడీపీ కానీ.
నేనేమంటున్నా, లగచర్లలో
సతీష్
సతీష్ గారు,
రౌడీల వైపు ఉండలేను, రైతుల వైపు ఉంటా. ఇప్పుడు వారు అన్నారు కదా సోషల్ వెల్ఫేర్ కు సంబంధించి అన్నారు కదా,
గారు ఒక చిన్న మాట
ఓకే.
సోషల్ వెల్ఫేర్ లో మీరు అవునన్నా కాదన్నా మేమే బాధ్యులం. మీరు అన్నా అనకపోయినా, మీరు విమర్శించినా విమర్శించకపోయినా అక్కడ బాధ్యత ప్రభుత్వాందే కదా. మీరు అవునన్నా కాదన్నా. ఇప్పుడు ఈ సంఘటనలో బాధితుల్ని పక్కన పెట్టి బాధ్యుని వైపు ఎందుకుంటున్నారు మీరు?
సతీష్ గారు,
ఓకే
ఇక్కడ మీరు మిస్ అవుతుందనే అంశం
సతీష్ గారు,
అన్న.
నేను చెప్తున్నా.
సతీష్ గారు
ఓకే
ఒకటి
లేదు మేము ఇట్లనే ఉంటామంటే నేను కాదంటే నేను ఎవరన్నా
ఒక్క మాట, ఒక్క మాట, ఒక్క మాట సతీష్ గారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
చెప్పమ్మా,
నేను ఇప్పుడు
నేను దయాకర్ అన్న తోటి ఒకటే మాట. ఇప్పుడు నేను ఒక విషయం చాలా క్లారిటీగా చెప్తున్నా.
చెప్పమ్మా.
తెలుగుదేశం పార్టీ కావచ్చు, లేకపోతే నాకు తెలిసి ఇంకే పార్టీ కూడా ఇవాళ రోజున నిందితుల పక్షాన ఎవరు ఉండరండి. మేము బాధితుల పక్షాననే ఉన్నాము, బాధితుల పక్షాననే మాట్లాడుతున్నాము. కానీ నేను ఏమంటా అంటే సెలెక్టివ్ జస్టిస్ వద్దు అంటున్నా.
ఓకే
బాధితులు బాధితులే కదా. 57 మంది విద్యార్థులు ప్రాణాలు కోల్పోయినప్పుడు వాళ్ళు బాధితులే కదా. ఆల్మోస్ట్ 95 మంది ఆటో డ్రైవర్లు ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు వాళ్ళు బాధితులే కదా. అట్లనే నాకు తెలిసి సిరిసిల్ల నేతన్నల విషయం చెప్దాం, 30-31 మంది ఆత్మహత్యలు చేసుకున్నారు, వాళ్ళు బాధితులే కదా. బాధితుల పక్షాన అన్నిసార్లు ఉందామంటున్నా. నీ ప్రభుత్వం మంచి చేస్తే మంచి చేస్తా అన్నా, ఖచ్చితంగా మంచి చేస్తున్నావు. ఇవాళ రోజున ఎవరైతే తప్పు చేస్తున్నారో వాళ్ళని మీరు శిక్షించాలి.
ఓకే ఓకే ఓకే
కానీ ఎడ్యుకేషన్ మినిస్టర్ గా ఉన్నట్టు ఇవాళ హోమ్ మినిస్టర్ గా ఆ లా అండ్ ఆర్డర్ తన దగ్గర ఉంది కాబట్టి ముఖ్యమంత్రి వర్యులు దీని మీద స్పందించారు,
ఓకే Jyotsna గారు ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం. Okay
ఇప్పుడు సతీష్ గారు,
అప్రిషియేట్. కానీ education minister గా కూడా మీరు స్పందించాలి కదా.
okay ఓకే
సతీష్ గారు, సతీష్ గారు,
సాంఘిక సంక్షేమ హాస్టళ్లలో జరుగుతున్న అంశాలు కావచ్చు, విద్యార్థుల అంశాలు కావచ్చు, స్పందించాలి కదా.
right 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 ఖచ్చితంగా దానికోసం కూడా మనం మాట్లాడదాం, దానికోసం కూడా మనం మాట్లాడదాం.
సెలెక్టివ్ జస్టిస్ వద్దు, సెలెక్టివ్ జస్టిస్ వద్దు.
ఆచార్య గారు, జ్యోత్స్న గారు మాట్లాడండి.
దయాకరన్న.
సతీష్ గారు, ఇక్కడ కొన్ని చాలా అంటే అర్థవంతమైనటువంటి డిబేట్ జరగాలని చెప్పి కోరుకునే వాళ్ళలో నాకు తెలిసి ప్యానెల్లో ఉన్న వాళ్ళందరం మేము అది కోరుకుంటున్నాం. ఎందుకంటున్నా అంటే నేను మొదటి నుంచి చెప్తున్నా, ఒక ప్రాణం పోయింది. ఆ ప్రాణానికి మనం ఇవాళ రోజున విలువ కట్టలేం, వెల కట్టలేం. ఆ పోయిన ప్రాణాన్ని మళ్ళీ తీసుకురాలేము. ఎవరెవరు బాధ్యతాయుతంగా ప్రవర్తించాల్సింది ఉందో వాళ్ళు ప్రవర్తించలేదు కాబట్టి ఒక ప్రాణం పోయింది. నేను హీరోతో సహా, థియేటర్ మేనేజ్మెంట్ తో సహా, పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ అథారిటీస్ తో సహా అందరినీ ఇందులో బ్లేమ్ చేస్తా. ఏం ఎవరికి కూడా ఇప్పుడు నిజమే మరి ఎవరు తీసుకొస్తారండి? రేవతి ప్రాణం ఎవరైనా తీసుకొస్తారా? ఇక్కడ కూర్చున్న నేను మాట్లాడుతున్నది నేను తీసుకొస్తారా, లేకపోతే ఎక్కడైనా తీసుకొస్తారా, లేకపోతే ఇంకెవరైనా తీసుకొస్తారా? ఎవరైనా తీసుకురాలేం కదా. కానీ the point, నా మెయిన్ కన్సర్న్ ఏంటంటే అత్యుత్సాహంగా మిగతా ఇష్యూస్ అన్నీ కూడా పక్కకు నెట్టేసి ఈ ఇష్యూని చాలా హై ప్రయారిటీ మీద తీసుకొని అత్యుత్సాహం ఎందుకు కనబరుస్తున్నారు, దేనికి అనేటువంటి ఒక క్వశ్చన్ అయితే అందరికీ ఎరేజ్. బుద్ధి లేదండి అల్లు అర్జున్ కి బుద్ధి లేదు, సరే మరి పోలీసులకు కూడా బుద్ధి లేదా?
అంటే జ్యోత్స్న గారు దీనికి హై ప్రియారిటీ అంశంగా ప్రభుత్వం చూస్తుందా, లేదంటే దీనికి హై priority వచ్చిందా?
సతీష్ గారు, let me complete my Satish గారు,
ఎందుకంటే అల్లు అర్జున్ చాలామంది సినీ ప్రముఖులు ఒక 2-3 రోజులు కలిశారు, వాళ్ళు మాట్లాడారు.
let me complete.
Andhra తెలంగాణలో ఇది ఒక big topic అయిపోయింది.
Satish గారు, let me complete my point.
సతీష్ గారు, let me complete my point. నేను ఎందుకు చెప్తున్నా అంటే, నేను ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, నిన్న సివి ఆనంద్ గారు ఏం మాట్లాడతారండి?
మాట్లాడండి.
తర్వాత అపాలజీ ఇచ్చిండు కావచ్చు, కానీ ఏం మాట్లాడతాడు ఆయన? నేషనల్ మీడియా అమ్ముడు పోయిందని మాట్లాడతాడా? అంటే నిన్ను ప్రశ్నించకూడదా? ఇదే చేస్తేనే కదా కేసీఆర్ ని ఏ రకంగా ఇవాళ రోజున బొందబెట్టిన ఒక రకంగా తెలంగాణలో కనబడతలేదా మనకి? అంటే విలేకరులు వచ్చి మిమ్మల్ని ప్రశ్నించకూడదు. మీరు చేసిన ప్రభుత్వ తప్పిదాలు ఇప్పుడు దయాకరన్ ఉన్నారు, అవును మా ప్రభుత్వం తప్పిదం కూడా ఉన్నది, ఉంటే ఆ వాళ్ళ మీద కూడా చర్యలు ఉంటాయనే మాట ఒక మాట మాట్లాడుతున్నారు. కానీ పోలీసులు అత్యుత్సాహంగా ఒక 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 సస్పెండెడ్ అధికారి వచ్చి చేసిండ్రు, ఎస్ దానికి సంబంధించి legal action, I think departmental action ఏదో వాళ్ళు తీసుకుంటున్నాము అని అంటున్నారు. బట్ నా పాయింట్ ఏంటి అని అంటే, మీరు అసలు ఒక సివి ఆనంద్ గారు అంత సీనియర్ మోస్ట్, అంత ఇమ్మెచ్యూర్ గా ఎట్లా మాట్లాడతారండి ఆయన? ఇంత సింపుల్ గా అమ్ముడు పోయింది మీడియా అంటే మిమ్మల్ని ప్రశ్నించకూడదా? ఇవాళ మేము కూడా ఏం ప్రశ్నిస్తున్నాము అని అంటే, అతనికి అనుమతి లేదు, మీరే చెప్తున్నారు అనుమతి లేదని. అనుమతి లేని వ్యక్తి ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి ఇక్కడ వరకు వచ్చిండ్రు అని అంటే ఈ లోపల మీకు ఇన్ఫర్మేషన్ లేదా? పోలీసులకు ఇన్ఫర్మేషన్ లేదా? నేనేమంటున్నా అంటే బాధ్యులు అందరి మీద శిక్ష పడాలి, అందరికి శిక్ష పడాలి. అల్లు అర్జున్ బాధ్యుడే, ఖచ్చితంగా బాధ్యుడే, కాదని ఎవరు అంటలేరు, డెఫినెట్ గా is responsible.
Okay.
కానీ అతనితో పాటుగా బాధ్యులుగా ఉన్నటువంటి వాళ్ళని మీరు ఎందుకు షీల్డ్ చేస్తున్నారు? అది క్వశ్చన్. సెకండ్ క్వశ్చన్ ఏంటి అని అంటే, ఇవాళ ఓయూ జేఏసీ పేరు మీద కావచ్చు, టీఆర్ఎస్ వ్యక్తులు కావచ్చు, కాంగ్రెస్ వ్యక్తులు కావచ్చు, ఎవరైనా సరే ఒక వ్యక్తి ఇంటి మీదకి దాడికి వెళ్ళడాన్ని మీరు ప్రోత్సహిస్తారా? ఎందుకు ఈ మాట అంటున్నా అంటే, జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్ లో కూర్చొని బాజాప్తా వీడియో చేసి రిలీజ్ చేసిన వాళ్ళు, బాజాప్తా వీడియో చేసి అదే పోలీస్ స్టేషన్ బయట నిలబడి ఓయూజేఏసీ కాంగ్రెస్ కార్యకర్తల పేరుతోటి 1500 మందితో మేము అల్లు అర్జున్ ఇంటి మీద దాడికి పోతాము, ఏం చేస్తారో చేసుకోండి అంటున్నారు. పోలీసులకు ఇవన్నీ కనపడతలేవా? అంటే లా అండ్ ఆర్డర్ సమస్య తీసుకొస్తారా రాష్ట్రంలో? నేను మళ్ళీ చెప్తున్నా, ఈ ఒక్క సమస్య కాదు, ప్రతి దాని మీద రెస్పాండ్ అవ్వాలి ప్రభుత్వం.
Okay.
Yes, appreciate Definite గా మీ ఛానల్ ద్వారా కూడా చెప్తున్నా, ఒక బాధితుడి పక్షాన ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఉన్నందుకు నేను నిజంగా అప్రిషియేట్ చేస్తా.
Okay.
కానీ ఇంకా బాధితులు ఉన్నారు అంటే వాళ్ళు మీ ప్రభుత్వం ఇన్ఎఫిషియన్సీ వల్ల వాళ్ళు చనిపోయినారు కాబట్టి వాళ్ళని నువ్వు పట్టించుకోవా?
Okay. Okay.
వాళ్ళని కూడా పట్టించుకోవాలి.
Jyotsna గారు,
సతీష్ గారు మీరు ఆపద్దు ఇక్కడ, I have to continue.
ఆపడం కాదు, అందరూ మాట్లాడాలి. జ్యోత్స్న గారు దయచేసి అర్థం చేసుకోండి. కరాటే కళ్యాణ్ గారు వెయిట్ చేస్తున్నారు.